ఈ వీడియో చేయడం ఇష్టం లేదు, అయినా తప్పట్లేదు. మనసుకు నచ్చకపోయినా చేస్తూ ఉన్నా. మన భావి తరాల కోసం, భారతీయుల కోసం, భారత ప్రగతి కోసం పాటుపడుతున్న మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీపై హత్యాయత్నం కుట్ర జరిగింది అన్న విషయం మూడు రోజులుగా మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. దీన్ని నేను ఫేక్ అని అనుకోవడం లేదు, ఖచ్చితంగా ఇది నిజమే. ఈ వార్త మన చెవిలోకి ఎక్కించుకోవాలన్నా, మైండ్లోకి ఎక్కించుకోవాలన్నా మనసు ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. అందుకే ఈ వీడియో చేయడం కూడా కాస్త ఆలస్యంగా చేస్తున్నా. ఆగస్టు చివర్లో మన మోడీ గారు జపాన్, చైనా పర్యటన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ క్రమంలో మొదట జపాన్ పర్యటించారు, ఆ తర్వాత చైనాకు రావడం జరిగింది. ఆయన చైనాలో ఉన్నప్పుడు ఆయనను చంపడానికి కుట్ర జరిగిందట. ఇది రష్యన్ గూఢచార సంస్థ తెలుసుకోవడం, వెంటనే పుతిన్ చెవిలో చేరవేయడం, పుతిన్ వెంటనే అప్రమత్తమై మోడీ గెస్ట్ హౌస్కి స్వయాన ఆయనే వెళ్ళి ఆయనను తన కారులో ఎక్కించుకుని వచ్చేయడం, వస్తూ వస్తూ ముక్కాలు గంట, దాదాపు గంట ఇంచుమించు అనుకోండి, వాళ్ళు కారులోనే ఈ విషయంపై సీక్రెట్ చర్చలు జరిగాయి. అదే సమయంలో బంగ్లాదేశ్ ఢాకాలో అమెరికా ఐసిఏ ఏజెంట్ని చంపడం జరిగింది రష్యా గూఢచారి సంస్థలు. ఆ చనిపోయిన వ్యక్తి మోడీ హత్యకు స్కెచ్ గీసిన వ్యక్తి అని అందరూ భావిస్తున్నారు. వాడు చనిపోయిన వెంటనే అమెరికా వాళ్ళు వెంటనే అక్కడకు వాలి అతని పోస్ట్ మార్టం కూడా చేయకుండా సీక్రెట్గా అతన్ని తీసుకుని వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. ఈ విషయం ఆగస్టులో జరిగింది. కానీ మన ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన ఈ విషయంపై చేయలేదు. కానీ అదే ఇప్పుడు ఏదో కొంత కొంత రష్యన్ మీడియా ద్వారా మనకు తెలుస్తుంది ఈ విషయాలు అంతే. అదే మన దేశంలో అధికారం చేపట్టాలి అని తహతహలాడుతున్న పార్టీ ఒకటి ఉంది కదా, వాళ్ళకే జరుగుంటే వెంటనే ప్రాపగండా చేసి సింపతితో జనాల దగ్గర సింపతి తెప్పించుకుని దాన్ని వాడుకోవాలనుకో ఉంటారు. కానీ మోడీకి అటువంటి అవసరం లేదు, అలవాటు లేదు. సరే, ఇదలా ఉంచితే చైనా నుంచి మన దేశానికి వచ్చిన వెంటనే మరుసటి రోజు ఒక మీటింగ్లో పాల్గొన్నారు మన మోడీ గారు. ఆ మీటింగ్లో ఆయన ఏమన్నారంటే, నేను జపాన్ చైనా పర్యటనకు వెళ్ళినందుకు మీకు చప్పట్లు కొడుతున్నాగా, లేక అక్కడ నుంచి సేఫ్గా వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నాగా అని భావోద్వేగంతో ఒక మాట అన్నారు. దీన్ని ఖచ్చితంగా మనం నోట్ చేసుకోవాల్సిన విషయం. అదేవిధంగా గత కొద్ది కాలం ముందు ఒక మీటింగ్లో ఏమన్నారంటే, అమెరికా ఎంత ఒత్తిడి చేసినా నా ప్రాణం పోయినా సరే నేను మన దేశ రైతులకు నష్టం కలిగే ఒప్పందాలు నేను చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేశాడు. దీన్ని కూడా మనం నోట్ చేసుకోవాలి, లోతుగా ఆలోచించాల్సిన విషయం. అమెరికా ఎటువంటిది అంటే, వాళ్ళ మాట వినకపోయినా, వాళ్లకు ఇబ్బంది కలిగించేలా నడుచుకున్నా, వాళ్ళకంటే బాగా ఎదుగుతూ ఉన్నా చూసి ఓర్చలేదు. ఎలాగైనా సరే అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలి అని చూస్తుంది. పది సంవత్సరాలుగా ఆ పని ఇక్కడ చేస్తూ ఉంది, కానీ వాళ్ళకు వర్కౌట్ కాలేదు. ఎందుకంటే భారతదేశ ప్రజలు, ఇక్కడ సమాజం, ఇదంతా ఒక ప్రజాస్వామ్యం. వాడు ఏమీ పీకలేడు. సరే, ఇది వర్కౌట్ కాలేదు అని ఇప్పుడు ఏకంగా మనిషినే లేపించేయాలి, మోడీ అనే వ్యక్తిని లేకుండా చేస్తే భారత్ శక్తి లేని ఒక నీరసంతో కలిగిన ఒక దేశంగా ఉండాలనేది అమెరికా ఉద్దేశం. మోడీపై హత్యా కుట్ర విషయంలో అమెరికా సిఐఏతో పాటు మన దేశంలోని అనేక మంది హస్తం కూడా ఉంది. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మన దేశంలో మోడీ అంటే పట్టని గిట్టని వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నరేంద్ర మోడీ అనేది ఇప్పుడు మన భారత దేశానికి ఒక గుండెకాయ లాంటి వాడు. గుండెకాయ ఆగిపోతే మన దేశ జీవన విధానం ఆగిపోతుంది, మన దేశ ప్రగతి ఆగిపోతుంది, మన దేశ పరువు మంట గలిసిపోతుంది. ఇక వద్దులే, మాటల్లో ఏం చెప్పలేం. అమెరికా వాడికి తెలియదు కాబోలు మోడీతో పెట్టుకుంటే పతనం తప్పదని. అమెరికా వాడికి తెలియదు కాబోలు విశ్వగురువును విచ్ఛిన్నం చేయాలనుకుంటే విశ్వమే విచ్ఛిన్నం అవుతుంది అని. అమెరికా వాడికి తెలియదు కాబోలు మోడీకి హాని తలపెడితే నూట ముప్పై కోట్ల మంది సైనికులై వాళ్ళ అంతు చూస్తారని.